రెండు వేల పదమూడు ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్లో సెక్షన్ ఫార్టీ వన్ త్రీ అనేది ఒకటి ఉంది. సెక్షన్ ఫార్టీ వన్ త్రీకి ఏపీ స్టేట్ గవర్నమెంట్ చేసినటువంటి అమెండ్మెంటు అప్లై కాదు. దానికి గ్రామ సభ కంపల్సరీ ఆమోదం లేకుండా ఏమీ చేయటానికి లేదు, నోటిఫికేషన్స్ ఇవ్వటం కానీ ఏమీ చేయటానికి లేదు. ప్లెయిన్ ఏరియాల్లో అయితే మాత్రం వాళ్ళు తీసుకొచ్చిన రెండు వేల పదిహేడు అమెండ్మెంట్ మాత్రం అప్లై అవుతుంది. వాళ్ళు అసెస్మెంట్ ఇవన్నీ లేకుండా టెన్ వన్ కింద ఇవన్నీ చేయకుండానే చేయొచ్చు. కానీ షెడ్యూల్ ఏరియాస్ ఉన్నాయి కాబట్టి దీనిలో ఫార్టీ వన్ త్రీ కింద ఎగ్జామ్షన్ మాత్రం లేదు, అమెండ్మెంట్లో కూడా ఎగ్జామ్షన్ లేదు. వాళ్ళు ఏం చేసినా సరే గ్రామ సభ ఆమోదం కంపల్సరీ ఉండాలి. అట్టనే ఒక సీరియస్ ఇష్యూ ఏంటంటే నాకు తెలిసింది, అంటే నేను ఈరోజే తెలిసింది, ఇక్కడ ట్రైబ్స్కి నాన్ ట్రైబ్స్కి సంబంధించినటువంటి ఎక్విజిషన్ నోటిఫికేషన్, ల్యాండ్ ఎక్విజిషన్ చేసేటప్పుడు ముందు నోటిఫికేషన్ ఇవ్వడం, తర్వాత డిక్లరేషన్ ఇవ్వడం, అవార్డు పాస్ చేయటం, ఇది ఒక ప్రాసెస్ ఉంటుంది కదా. ఈ ప్రాసెస్లో ట్రైబ్స్ ల్యాండ్స్, గిరిజనుల ల్యాండ్స్ని గిరిజనులేతరులకి కట్టబెట్టి వాళ్ళ పేర్లతో నోటిఫికేషన్ ఇచ్చేసి అవార్డు పాస్ చేసేసి డబ్బులు కూడా వాళ్ళకి డిస్ ఇచ్చేస్తున్నారు. ఇది ఒక చాలా సీరియస్ ఇష్యూ. మామూలుగా ఏంటంటే మనకి ల్యాండ్ ట్రాన్స్ఫర్ రెగ్యులేషన్స్ ట్రైబల్ ఏరియాల్లో ఉన్నాయి. దాని ప్రకారం ఎవరు ఓనర్సు అనేది రికార్డు మెయింటైన్ అవుతుంది. దాని తర్వాత టూ థౌజండ్ సిక్స్లో రికగ్నేషన్ ఆఫ్ ఫారెస్ట్ రైట్స్ అని చెప్పేసి పార్లమెంట్లో నాకు తెలిసి వామపక్ష పార్టీలు యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ అట్టనే ఫారెస్ట్ రైట్స్ రికగ్నేషన్ ఈ రెండు యాక్ట్స్ కూడా ఇంట్రడ్యూస్ చేసి దాని మీద చర్చ జరిగి అదొక మంచి యాక్ట్. ఆ యాక్ట్ కింద పట్టాస్ ఇష్యూ చేయటం లేదా టైటిల్ డీడ్ ఇష్యూ చేయటం ఉంటుంది. ముందు అసలు ఎవరున్నారు పొజిషన్లో, ఎవరికి హక్కు ఉందనేది డిసైడ్ చేయాలి. ఎల్టీఆర్ యాక్ట్ కింద కానివ్వండి లేదా కొత్త two thousand six forest rights recognition act కింద కానీ చేయాలి. చేసిన తర్వాత నేను ఓనర్ నన్ను కనుక డిక్లేర్ అయితే నోటిఫికేషన్లో మాధవరావుకి ఒక వన్ ఏకర్ ల్యాండ్ ఉంది, దీన్ని నోటిఫికేషన్లో ఇస్తున్నాము, దీనికి మార్కెట్ వాల్యూ ఇట్లా ఫిక్స్ చేస్తున్నాము, దానికి ఒక ప్రొసీజర్ ఉంటే చేయొచ్చు. అసలు అవి ఏమీ చేయకుండా స్టే డైరెక్ట్గా వీళ్ళు వాళ్ళకి నచ్చినటువంటి వాళ్ళు ఆఫీసర్సు వీళ్ళు కొల్యూడ్ అయిపోయి అవార్డ్స్ పాస్ చేసి డబ్బులు కూడా ఇచ్చేస్తున్నారు. అది ఒక సీరియస్ ఇష్యూ నాకు తర్వాత తెలిసింది. దాని మీద హైకోర్టులో కేసు వేశారు. వేస్తే వాళ్ళు డైరెక్ట్గా కలెక్టర్ ఏం చేశాడంటే కౌంటర్ వేసి అడ్మిట్ చేశాడు, నిజమే ఇదంతా జరిగింది, డబ్బులు ట్రైబల్స్ కాకుండా వేరే వాళ్ళకి పంపిణీ చేయడం జరిగింది, ఆ తర్వాత వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టాము, అందుకని వీళ్ళకి పే చేయలేదని చెప్పేసి రెండు వేల ఎనిమిదిలో నోటిఫికేషన్ ఇస్తే రెండు వేల ఇరవై మూడులో కేసు వేస్తే ఈ కేసులో చెప్తాడు ఈ రోజు కూడా ఆ ఎంక్వైరీ ఏమీ కాలేదు, నాన్ ట్రైబ్స్ డబ్బులు తీసుకొని వెళ్ళిపోయారు, ట్రైబ్స్కు మాత్రం రూపాయి కూడా లేదు. నేను ఎందుకు చెప్తున్నానంటే ముందు రైట్స్ ఎవరికి ఉన్నాయో కూడా డిసైడ్ చేసేది అనేది ఒక ఇష్యూని మనం మీరు రైజ్ చేయాలి. ఎల్టీఆర్ యాక్ట్ కింద, అటనే two thousand six forest rights act కింద హక్కులను డిసైడ్ చేసిన తర్వాత నోటిఫికేషన్స్ ఇంకా ఇవ్వకుండా ఉన్న దగ్గర నోటిఫికేషన్స్ ఇచ్చేటప్పుడు డిసైడ్ చేయని చెప్పేసి చెప్పాలి. కానీ ఈ యాక్ట్లో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే షెడ్యూల్ వన్ టూ త్రీ ఉంటాయి. షెడ్యూల్ వన్ వచ్చేసి ల్యాండ్స్ ఉన్నటువంటి వాళ్ళకి కాంపెన్సేషన్ ఇచ్చేదానికి షెడ్యూల్ వన్ ఉంటుంది. టూ ల్యాండ్స్ లేకపోయినా సరే ల్యాండ్స్ మీద ఆధారపడి బతికేటటువంటి కూలి అయినా సరే, కూలి కూలి వాళ్ళైనా వేరే వాళ్ళ ల్యాండ్ మీద ఆధారపడి బతకటము, అట్టనే ఇల్లు ఉండటము, ఆస్తులు లేకపోయినా సరే ఆ దాని మీద ఆధారపడి బతుకుతూ ఉంటే ఆ ప్రాజెక్ట్ రావటం వల్ల వీళ్ళని వేరే చోటకి పంపించాల్సిన పరిస్థితి వస్తుంది. దానికి షెడ్యూల్ టూ కింద వీళ్ళందరికీ ఇల్లు కట్టించి ఇవ్వాలి. ఈ కట్టించి ఇచ్చినటువంటి వాటిల్లో ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాలి, రోడ్స్, నీళ్లు ఇట్లాంటివి. అది షెడ్యూల్ త్రీ కింద వస్తుంది. టూ థౌజండ్ ఎయిటీన్లో S T S T S T S C S T commission, ఇది ఒక నేషనల్ ఎస్సీ ఎస్టీ కమిషన్ వాళ్ళు ఒక విజిట్ చేశారు. చేసి ఒక రిపోర్ట్ సబ్మిట్ చేశారు. ఆ రిపోర్ట్లో వాళ్ళు క్లియర్గా చెప్పారు, షెడ్యూల్ టూ త్రీ కింద ఏదైతే ఇల్లు పోయిన వాళ్ళకి ఇల్లు కట్టించేసి అక్కడ వాళ్ళకు కల్పించాల్సినటువంటి సౌకర్యాలు ఏ అయితే ఉన్నాయో అవి కల్పించలేదు అని స్పెసిఫిక్గా చెప్పారు. పలానా ఊరు మేము వెళ్ళాము, కట్టించిన ఇల్లు మళ్ళీ గోడలన్నీ బీటలు బారిపోయి స్లాబులు ఇవన్నీ బాగలేవని కంప్లైంట్స్ వచ్చాయి, దీని మీద మీరు సీరియస్గా తీసుకోవాలని చెప్పి చెప్పారు. అట్టనే ఇచ్చిన పొలం అంటే షెడ్యూలు టూ త్రీ వన్ ఎయిట్కి సంబంధించి ల్యాండ్ కూడా వీళ్ళు ల్యాండ్ టు ల్యాండ్ ఇచ్చారు. ఇచ్చింది ఏం చేశారంటే పండని మన రాతి నేలలు ఇట్లాంటివి ఇచ్చేశారు. మేము సో అండ్ సో విలేజ్లో విజిట్ చేసాము, అక్కడికి పోతే ఆ స్పెసిఫిక్గా రాశారు వాళ్ళు. అవి ఇంప్లిమెంట్ చేయమని చెప్పేసి వాళ్ళు గవర్నమెంట్ గారికి, ముఖ్యమంత్రి గారికి ఒక రిప్రజెంటేషన్ కూడా ఇచ్చారు. ఎస్సీ ఎస్టీ నేషనల్ కమిషన్ వాళ్ళు, అది స్టాట్యూటరీ బాడీ, దాన్ని కూడా ఏమి ఇంప్లిమెంట్ చేయలేదు. వీటిని ఇంప్లిమెంట్ చేయటం లేదని చెప్పేసి హైకోర్టులో ఒక రిట్ పిటిషన్ వేశారు. వేస్తే దానిలో అది ఎవరు వేశారంటే వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర సెక్రటరీ వెంకటేశ్వర్లు గారు వేశారు. ఈ వెంకటేశ్వర్లు గారు వేసిన కేసులో ఒక స్పెసిఫిక్ డైరెక్షన్ ఇచ్చారు. అయితే దీని మీద నెక్స్ట్ ఇంప్లిమెంట్ చేయనందువల్ల కోర్టు ధిక్కరణ కింద వేసి ఉంటే బాగుండేది. టూ థౌజండ్ ఎయిటీన్లో ఈ లీగల్ సర్వీసెస్ అథారిటీ యాక్ట్ అని ఒకటి ఉంటుంది. ఈ లీగల్ సర్వీసెస్ అథారిటీ యాక్ట్ కింద జిల్లాల్లో ఎవరైనా సరే ఉమెన్, ఆడవాళ్ళు, పిల్లలు, అట్లానే అంగవైకల్యం ఉన్నవాళ్ళు, ఎస్సీలు, ఎస్టీలు, లక్ష రూపాయలకు లోపల ఉన్న వాళ్ళు మాకు లే న్యాయ సహాయం కావాలని చెప్పేసి వెళ్ళొచ్చు. ఆ యాక్ట్ కిందనే ఇంకోటి ఏముంటుందంటే ఎక్కడన్నా మనకేదన్నా ఒకటి రిలీఫ్ కావాలన్న దగ్గర కూడా మనం వాళ్ళని అప్రోచ్ కావచ్చు. అయితే ఆ విషయాలన్నీ డిస్కస్ చేసి ఈ కొత్త భూసేకరణ చట్టం గురించి అన్ని విషయాలు చెప్పి వాళ్ళు ఒక డైరెక్షన్ ఇచ్చారు. ఈ డైరెక్షన్ ప్రకారం ఆరు వారాల్లో ఎవరెవరికి ఏమేటటువంటి అర్హతలు ఉన్నాయి, ఎక్కడ ఇంప్లిమెంటేషన్ చేయలేదు, వీటన్నిటిని మీరు కంప్లీట్ చేయాలని చెప్పేసి చెప్పారు. ఇది కనుక ఇంప్లిమెంట్ అయ్యి ఉంటే కొంతవరకు బెనిఫిట్ వచ్చి ఉండేది. సరే, నేను తర్వాత వెరిఫై చేస్తే నాకు తెలిసింది ఏంటంటే దీని మీద కంటెంప్ట్ వేసి ఉండాల్సింది, వేయలేదు. ఇది కంటిన్యూస్ వైలేషన్ ఆఫ్ ఆర్డర్ అనే దాని కింద వెంకటేశ్వర గారిని నేను రిక్వెస్ట్ చేస్తాను, దీని మీద ఒక కంటెంప్ట్ వేస్తే బెటర్ అయిద్ది. ఒకటేంటంటే ఎల్టీఆర్ యాక్ట్ కింద, అట్లానే ఫారెస్ట్ రైట్స్ రికగ్నిషన్ యాక్ట్ కింద రైట్స్ డిసైడ్ చే ముందు డిక్లేర్ వీళ్ళని రికార్డెడ్గా డిక్లేర్ చేసేసిన తర్వాత నోటిఫికేషన్స్ కనుక ఆల్రెడీ ఇవ్వకుండా ఉండుంటే, ఎందుకంటే టూ థౌజండ్ సెవెన్ ఎయిట్ నుంచి నోటిఫికేషన్స్ ఇస్తూనే ఉన్నారు, ల్యాండ్ ఎక్విజిషన్ నోటిఫికేషన్స్ ఇవ్వకుండా ఉండుంటే రైట్స్ డిక్లేర్ చేసిన తర్వాత ఇస్తే డిస్ప్యూట్స్ రాకుండా ఉంటాయి. ఎవరైతే నిజంగా ఈ కాంపెన్సేషన్ చెందాల్సినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి చెందకుండా వీళ్ళు తినేసేదాన్ని జరుగుతుందో దాన్ని మనం కనుక నివారించాలంటే, అటనే షెడ్యూల్ వన్ టూ త్రీని ఇంప్లిమెంట్ చేసే దగ్గర ఎక్కడైనా ఇండివిజువల్ కేసెస్ కనుక ఉంటే వాటిల్లో మేము మీకు సహాయం చేస్తాము. అటనే పబ్లిక్ ఇంట్రెస్ట్గా కూడా అన్నిటి కొన్నిట్లో ఇండివిజువల్ రైట్స్ని మాత్రం ఇండివిజువల్గా కేసెస్ వేసుకోవాల్సి వస్తుంది. కామన్గా కనుక ఎక్కడన్నా అవసరమైన దగ్గర పబ్లిక్ ఇంట్రెస్ట్ ఏదైనా వేయాల్సి వస్తే అది కూడా చేస్తామని చెప్పేసి చెప్తూ నేను ముగిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తాను.